విక్టరీ వెంకటేష్ నటించిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా యాభై రోజులు వేడుకలు గాజువాకలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి సంక్రాంతికి వస్తున్నాం సినీ దర్శకులు అనిల్ రావిపూడి ముఖ్య అతిథిగా హాజరై సందడి చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను తీసే ప్రతి సినిమా ముందుగా విశాఖ వచ్చి సింహాద్రి అప్పన్నను దర్శించుకుని సినిమా ప్రారంభిస్తానని అన్నారు. నాకు సెంటిమెంట్ ప్లేస్ విశాఖ సిటీ అని వెల్లడించారు.
ఈ కార్యక్రమంలో గాజువాక శాంతి భద్రతల సర్కిల్ ఇన్స్పెక్టర్ పార్థసారథి, అరవై ఏడో వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, యాభై తొమ్మిదో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ రామ్మోహన్ నాయుడు, కన్యా శ్రీ కన్యా థియేటర్ యాజమాన్యం, Gupta steel city victory Venkatesh fans association అధ్యక్షులు పి చిట్టి, అసోసియేషన్ సభ్యులు why Rambabu, Ravi Varma, Satish, victory Venkatesh అభిమానులు పాల్గొన్నారు.
ఉన్నత స్థానం ఇచ్చి ఇవాళ ఒక ఏరియాకి మేనేజర్ చేశారు. ఇవాళ తింటున్నానంటే కారణం.
ఇప్పుడు నాకు చాలా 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 కనెక్టింగ్ గా ఉండే ప్లేస్. ఎందుకంటే నేను ప్రతి సినిమా కథ ఇక్కడికి వచ్చే రాసుకుంటాను. ఒక నిమిషం మాట్లాడుతున్నాను. ప్రతి సినిమా కథ ఇక్కడికి వచ్చే రాస్తాను. సెంటిమెంట్ వైజాగ్ అంటే నాకు. సో సింహాచలాన్ని దర్శించుకొని, వైజాగ్ లో సంపద వినాయక స్వామిని దర్శించుకొని వెళ్తూ ఉంటాను. ప్రతి స్క్రిప్ట్ ఇక్కడ పూజ చేయించుకొని రాసుకొని వెళ్తూ ఉంటాను. సో సినిమా టు సినిమా ప్రతి సినిమా ఆ, ఒకదాని మించి ఒకదాని సక్సెస్ అవుతూ ఉన్నాయి. అండ్ ముఖ్యంగా లాస్ట్ సంక్రాంతి రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం Telugu industry regional industry hit and మూడు వందల కోట్ల పైగా గ్రాస్. అండ్ వెంకటేష్ గారు నా కాంబినేషన్ లో థర్డ్ హ్యాట్రిక్ ఫిలిం and నాకు హ్యాట్రిక్ పొంగల్. ఇలా చెప్పుకుంటూ పోతే ఏరియా వైజ్ కానివ్వండి, రీజనల్ గా చాలా చాలా రికార్డ్స్ క్రియేట్ చేసిన ఫిలిం. వెంకటేష్ బాబు ఫ్యాన్స్ అందరు ఇక్కడే మేము ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం, ఫిఫ్టీ డేస్ వస్తారా సార్ అని అడిగారు. సో వెంకటేష్ బాబు గారు అంటే నాకు చాలా ఇష్టం. సో ఖచ్చితంగా ఆయన అవైలబుల్ లేరు కాబట్టి ఆయన తరపున సో ఫ్యాన్స్ అందరికి వస్తే చాలా సంతోషపడతారని చెప్పి ఇక్కడికి రావటం జరిగింది.
వెంకటేష్ బాబు నటించిన డెబ్బై ఆరో చిత్రం సంక్రాంతికి వస్తున్న చిత్రం ఎంత విజయం సాధించింది మీ అందరికీ తెలుసు. కాకపోతే ఈ రోజు గాజువాకలో ఎంతో రికార్డులు ఎన్నో రికార్డులు సృష్టించి ఇక్కడ యాభై రోజులు ప్రదర్శింపబడింది. అలాగే ఈ చిత్రంతో ఇరవై ఎనిమిది చిత్రాలు గాజువాకలో ఇరవై ఎనిమిది చిత్రాలు యాభై రోజులు పైగా ప్రదర్శింపబడిన ఏకైక తెలుగు తెలుగు హీరో ఎవరైనా ఉన్నారంటే ఓన్లీ విక్టరీ వెంకటేష్ మాత్రమే. అలాగే రోజు నాలుగు ఆటలతో పది చిత్రాలు వంద రోజులు కలిగిన ఏకైక నటుడు కూడా ఒక వెంకటేష్ మాత్రమే. విజయభాస్కర్ రెడ్డి గారికి కూడా మాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంత ఈ విధంగా మాకు సహకరించి పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. వాళ్ళు మాకు చాలా సహకారం అందించారు. చాలా ఫ్రెండ్లీగా కూడా మాతో మూవ్ అయినట్టు చేసి మాకు ఎలా చేయండి మళ్ళీ చేయండి మాకు గైడెన్స్ ఇచ్చి ఆ గైడెన్స్.
మీ అందరూ చూస్తారు ఎంత చక్కగా ఈవెంట్ కండక్ట్ చేస్తారు వెంకటేష్ బాబు అభిమానులు. ఈరోజు గాజువాకలో ఒక గొప్ప చరిత్ర సృష్టించారు. ఈరోజు గౌరవ అధ్యక్షులు రాంబాబు గాని అలాగే ప్రెసిడెంట్ చిట్టి గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా ఫిఫ్టీ డేస్ ఫంక్షన్. మరి ఈ ఫంక్షన్ కి హ్యాట్రిక్ వెంకటేష్ బాబు గారితో హ్యాట్రిక్ చిత్రాలు తీసి అద్భుతమైన డైరెక్టర్ గా పేరుగాంచిన అనిల్ రావిపూడి గారు ఇక్కడ రావడం మనం చేసుకున్న అదృష్టం. మరి ఆయన మీరు చూశారు, గతంలో బాలయ్యబాబుతో భగవంత్ కేసరి ఎక్సలెంట్ మూవీ తీశారు. అలాగే పటాస్ గాని, మరి సరిలేరు నీకెవ్వరు, అలాగే ఆయన చిత్రాలన్నీ సుప్రీం అన్ని F two, F one, F three అన్ని కూడా చాలా ఎక్సలెంట్ మూవీస్. రాబోయే చిత్రం చిరంజీవి గారితో కూడా కొత్త చిత్రానికి శ్రీకారం చుట్టారు. విశాఖపట్నం అనేసరికి అనిల్ రావిపూడి గారికి బాగా సెంటిమెంట్ ఉన్న ప్రాంతం. మరి అటువంటి సెంటిమెంట్ ఉన్న ప్రాంతంలో గాజువాక ఒక ప్రప్రథమంగా ఆయన చిత్రాలన్నీ కూడా అద్భుతంగా ఆడడం, ఇదే శ్రీకన్య కాంప్లెక్స్ లో సుమారు ఎనిమిది చిత్రాలు కూడా ఆయన సినిమాలన్నీ కూడా ఫిఫ్టీ డేస్ ఈవెంట్ జరగడం అద్భుతంగా జరిగింది. మరి ఈరోజు అభిమానులు కూడా అందరూ కూడా అన్ని ఆ హీరోలకు సంబంధించిన అభిమానులు అందరూ రావడం, వెంకటేష్ బాబు అంటే ముఖ్యంగా మహిళలందరికీ కూడా పెద్దపీట వేసే హీరోగా పేరుగాంచిన హీరో, మరి దగ్గుబాటి ఫ్యామిలీలో అద్భుతమైన ఆర్టిస్ట్ గా పేరుగాంచిన గొప్ప హీరోగా భావిస్తూ ఈ చిత్రం మరి నాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరు పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఏదైతే ఆర్గనైజింగ్ చేస్తారో రాంబాబు చిట్టి ఇంత అద్భుతంగా ఇది హండ్రెడ్ డేస్ ఫంక్షన్ లాగా ఒక గొప్పగా కండక్ట్ చేస్తే వంద కోట్ల రూపాయలు బడ్జెట్ లో కండక్ట్ చేస్తే ఏ విధంగా ఉంటుంది ఈవెంట్, అంత అద్భుతంగా కండక్ట్ చేస్తారు. ఈరోజు అందరికీ మెమోంటోస్ ఇవ్వడం, అలాగే ఆయన కూడా అనిల్ రావిపూడి గారు ఉండి ప్రతి ఒక్కరికి ఫొటోస్ దిగడం కూడా చాలా గొప్పదనం అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.